నాగర్ కర్నూల్ జిల్లా ఎస్పీ ఆఫీస్ నందు కొత్తగా నిర్మించినటువంటి టెన్నిస్ కోర్టు ప్రారంభించిన డిఐజీ ఎస్ఎల్ చౌహాన్, కలెక్టర్ ఉదయ్ కుమార్ మరియు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్. నాగర్ కర్నూల్ జిల్లా ఎస్పీ ఆఫీస్ నందు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఐపీఎస్ సమక్షంలో కొత్తగా నిర్మించినటువంటి టెన్నిస్ కోర్టు ప్రారంభించిన డిఐజీ ఎల్ఎస్ చౌహాన్ మరియు కలెక్టర్ ఉదయ్ కుమార్. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని మరియు క్రీడలు మనిషికి ఆయురారోగ్యాలతో ఉంచగలుగుతాయని, కొన్ని రోగాల బారిన పడకుండా జీవితాంతం మంచి జీవితాన్ని గడపగలమని డిఐజీ ఎల్ఎస్ చౌహాన్ తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ క్రీడల పట్ల మంచి అనుభవం ఉన్నందున టెన్నిస్ కోర్టును నిర్మించడం జరిగిందని డిఐజీ ఎల్ఎస్ చౌహాన్
రామేశ్వర్. 5 కొట్టండి, రామేశ్వర్ కొట్టండి, మన నువ్వు కూడా కొట్టు. 5 నెంబర్ మంచిగా ఉంటుంది. కొట్టు, లాస్ట్ కూడా 6 నెంబర్, అది మంచి మంచి లక్కీ నెంబర్ అది. కొట్టు. Wow. Part of history. It will be ever, forever it will be.
Sir, ఇట్లా అందరూ రండి.
మీరు కట్ చేయండి.
भाई, आप भी हाथ लगाओ. Right, right.
पूरा स्टैंड भी बनाया, सब कुछ, इवन पिकर भी। అన్న, వర్షం పడింది, బాగా వర్షం పడింది.
ప్రెస్ మిత్రులు ఎవరున్నారు? నాగర్ కర్నూలు ఒక పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ ఇది. ఇది మేజర్ డిస్ట్రిక్ట్, ఇది హెడ్ క్వార్టర్. అందులో ఇటువంటి మా నాగర్ కర్నూలు ఎస్పీ శ్రీ వైభవ్ రఘునాథ్ గైక్వాడ్ ఐపీఎస్ గారు దీన్ని చాలా ఇంట్రెస్ట్గా మనసు పెట్టి, ఆయన స్పోర్ట్స్ ప్రేమికుడు కాబట్టి టెన్నిస్ కోర్ట్ ఉంటే ఇది తరతరాలకు ఇది ఉపయోగపడుతుంది. వచ్చే ఆఫీసర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్, జూనియర్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ టెన్నిస్ గేమ్ని ఆస్వాదించి వాళ్ళ ఆరోగ్యాన్ని ఆరోగ్యవంతంగా ఉండడానికి ఇది దోహదపడుతుందని చెప్పి చాలా ఆలోచనతోటి మనసు పెట్టి దీన్ని ప్రతి ఒక్క విషయాన్ని చాలా క్షుణ్ణంగా ఎక్స్పర్ట్ సహాయంతో ఈ కోర్టుని తయారు చేశారు. వారికి నేను ధన్యవాదాలు అండ్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను మొత్తం వారికి, జిల్లా ఆఫీసర్స్ అందరికీ, దీనికి కృషి చేసిన వాళ్ళందరికీ. ఈ సందర్భంగా కలెక్టర్ గారు కూడా is a sports lover, so వారు కూడా వారి సహకారము అండ్ వారి పార్టిసిపేషన్ అనేది చాలా, we are very happy. And ఈ సందర్భంగా అందరికీ, నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గారికి, వారి స్టాఫ్కి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. Press మిత్రులు ఎవరున్నారు?